అందరికీ నమస్కారం. ఈరోజైతే దసరా నవరాత్రుల్లో గాయత్రీదేవి అలంకారం చేస్తారు కదా, ఆ అమ్మవారి విశిష్టత గురించి అయితే తెలుసుకుందాము. ఓం భూర్భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ గాయత్రీదేవి అలంకరణ గురించి తెలుసుకుందాము. గాయత్రీదేవి వేదమాత, జ్ఞాన స్వరూపిణి, పంచముఖి దేవిగా పిలుస్తారన్నమాట. ఆమె ఐదు ముఖాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం మరియు పరబ్రహ్మ జ్ఞానానికి ప్రతీకలుగా చెబుతారు. నవరాత్రిలో గాయత్రీదేవిని ప్రత్యేకంగా అలంకరించి పూజిస్తారు. తెల్లని వస్త్రధారణ పవిత్రకు పవిత్రతకు సూచన. రత్నాభరణాలు ఐశ్వర్యానికి సూచకం. తామర, బెల్లపు పువ్వులు దేవిని అలంకరించేందుకు ఉపయోగిస్తారు. దేవి చేతుల్లో శంఖం, చక్రం, కమలం, జపమాల, పుస్తకం ఉంటాయి. అవి జ్ఞానం, ధర్మం, భక్తి, సత్యం, శక్తిని సూచిస్తాయన్నమాట. నవరాత్రిలో గాయత్రీదేవి అలంకరణ దర్శనం వలన విద్యాభివృద్ధి, మేధాశక్తి, ఆరోగ్యం, ఆయుష్ లభిస్తాయనేసి చెప్తారన్నమాట. విద్యార్థులు, పండితులు, వేదాధ్యాయులు గాయత్రీదేవి పూజను తప్పక జరుపుకోవాలనేసి చెప్తారు. వేదమాత గాయత్రీదేవి ఆశీస్సులు సర్వజనులపై కురియుగాక. శుభం భూయాత్. ఇలా గాయత్రీదేవిని మనం పూజించడం వలన మనకు విద్య, మేధాశక్తి, ఆరోగ్యం, ఆయుష్ లభిస్తాయనేసి చెప్తారన్నమాట. ఇలా అయితే దసరా నవరాత్రుల్లో ఖచ్చితంగా అయితే మీరు దర్శించుకోండి. అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు.